నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశమును సృజించిన వాడు. ముందు ఎక్కడెత్తాడు కళ్ళు?
కొండల తట్టు, కొండల తట్టు.
గట్టి చెప్పండి. కొండ మీద సాయం వచ్చిందా? రాలేదు. కొండల తట్టు కన్నులు ఎత్తాడట. ఎత్తు ప్రాంతంలో నుండి సహాయం వస్తుందేమో, కానీ సహాయం అక్కడి నుండి రాలా. కొండలాంటి వారండి, బాగా ధనవంతులండి. నీ చుట్టూ నీ బంధుమిత్రులు ఎవరో ఒకరు ఉండొచ్చు. నీకు అవసరం వచ్చినప్పుడు అబ్బా కొండలాగా ఉన్నాడు కదా నా బంధువు, సాయం చేస్తాడేమోనని. కానీ కొండ కదలట్లా. అదేంటది? కొండ కదలదు, మెదలదు, సహాయం చెయ్యదు.
చేయదు.
కొండంత ఉంది కానీ సాయం చేయడానికి మనసు లేదు. అరే కొండ వంటి వారు కదా, దీవించబడ్డారు కదా, బాగానే ఉంది కదా వారికి, వారికి బాగానే సాగుతుంది కదా, బాధల్లో ఉన్న నాకు సాయం చేస్తారేమోనని నీ బంధుమిత్రుల వైపు కన్నులెత్తి చూసినప్పుడు, నీ చేయి చాపినప్పుడు కొన్నిసార్లు నిరుత్సాహం ఎదురవ్వచ్చు. కొన్నిసార్లు వారి తిరస్కారం కూడా వారు తిరస్కరించవచ్చు. అన్నీ ఉండి కూడా నీకు సాయం చేయడానికి వారు ముందుకు రాకపోవచ్చు. నువ్వు డిసప్పాయింట్ అయ్యి బాధలు నిరుత్సాహంతో కూర్చోవద్దు. కానీ కొండల తట్టు నువ్వు కన్నులెత్తినప్పుడు ధనవంతుల వైపు, నీ స్నేహితుల వైపు, బంధువుల వైపు, అన్నీ ఉన్నవారి వైపు, సామంతులై ఉండొచ్చు, ధనవంతులై ఉండొచ్చు, బాగా సంపాదించిన వారై ఉండొచ్చు. అలాంటి వారే నీకు సహాయం చేయకుండా వారు ముఖం తిప్పుకుంటే బాధపడద్దు. కొండల తట్టు నా కన్నులెత్తాను, నాకు సహాయం రాలేదు. కానీ చివరికి నేను ఎవరి వైపు కన్నులెత్తాల్సి వచ్చిందంటే దేవుని వైపు కన్నులెత్తాల్సి వచ్చింది.
ఆమేన్. హల్లెలూయా.
ఈ మనుషులు అన్నీ ఉన్నప్పటికీ వారు సాయం చేసే మనసు వారికి లేదు కదా. కాబట్టి ఓ దేవా, సృష్టికర్తవైన దేవా, నా దేహమును సృజించిన వాడవు నీవే, నాకు వేలుముద్రంటూ ఇచ్చిన వాడవు నీవే, నా కంట్లో ఐరిస్ పెట్టిన వాడవు నీవే, నా బంధులో ఆత్మను పెట్టిన వాడవు నీవే, నాకు సహాయం నీ యొద్ద నుండి రావాలయ్యా, నీ సహాయం నాకు దయచేయమని ప్రార్థించాడట. ప్రార్థించగా దేవుని యొద్ద ప్రార్థించినప్పుడు దేవుని యొద్ద నుండి సహాయం వచ్చింది, కానీ కొండల యొద్ద నుండి సహాయం రాలా. కాబట్టి ఈరోజు ఎవరి వైపు ఎత్తుచున్నావు కన్నులు? కొండలపై ఉన్నవాడా? లేడు, ఆయన కొండలపై ఉండడు. కొండలాగా సంపాదించిన వార్లరా సహాయపడరు, మనసు లేదు. కానీ సర్వజీవుల కన్నులు ఆయన వైపు చూస్తుండగా తగిన కాలమందు ఆయన సహాయం చేశాడు. నీ కన్నులు కూడా నిన్ను చేసిన సృష్టికర్త వైపు చూస్తూ ప్రార్థిస్తూ ఉన్నట్లయితే నిరీక్షణ కలిగి ఉండడం. కళ్ళెత్తి చూడడం అంటే ఊరికి కళ్ళెత్తి పైకెత్తి చూడడం కాదు, ప్రార్థన చేయడం, విశ్వాసం కలిగి ఉండడం, దేవుని పట్ల నిరీక్షణ కలిగి ప్రార్థిస్తున్నప్పుడు, ఓ దేవా నాకు సహాయం చేయి, నాకు వేలుముద్రనిచ్చావు, నా కంట్లో ఐరిస్ పెట్టావు, నా దేహంలో ఆత్మను పెట్టావు, నా బంధులో ప్రాణం ఉంచావు, నీ సహాయం నాకు కావాలయ్యా అని వేడుకొని ప్రార్థిస్తున్నప్పుడు పరమందున్న దేవుడు తన సహాయాన్ని ఎదుగు పంపించబోతున్నాడు. తగిన సమయం అందు నీకు సహాయం రాబోతుంది.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆమేన్. హల్లెలూయా.
మీ పక్క వారితో చెప్పండి, తగిన సమయం అందు సహాయం రాబోతుందని చెప్పండి.
తగిన సమయమందు సహాయం రాబోతుంది.
మీ కన్నులు ఆయన వైపు ఎత్తినట్లయితే తగిన కాలమందు ఆయన మీకు సహాయం చేస్తాడు.
మీ కన్నులు ఆయన వైపు ఎత్తినట్లయితే తగిన కాలమందు ఆయన మీకు సహాయం చేస్తాడు.
చదవండి వచనాన్ని కూడా, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ.
యెహోవా అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించున్నాను. దేవా, నీ కృపా బాహుళ్యమును బట్టి నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమేము. ఏమన్నాడు? అరవై తొమ్మిది పదమూడవ వచనంలో, అరవై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనం, Psalms sixty nine verse thirteen ఏం చెప్తుందంటే, అనుకూల సమయమందు నేను నిన్ను ప్రార్థించుచున్నాను. దేవునికి ప్రార్థించడం అన్ని వేళలా ప్రార్థించాలి, కానీ అనుకూల సమయం ఒకటి ఉందట. There is a peaceful time where, but as for me, my prayer is unto thee, O Lord, in an acceptable time. చెప్పండి, acceptable time.
Acceptable time.
Unacceptable, unaccept, unacceptable and acceptable. There are two things. Acceptable time is there. ఆ టైంలో ప్రార్థన వింటాడంట దేవుడు. Which time is that? Acceptable time. Which is that? Early in the morning. Early in the morning నువ్వు ప్రార్థన చేయి. దావీదు భక్తుడు మనకు నేర్పిస్తాడు. ఐదవ కీర్తన మూడవ వచనంలో, వేకువన నేను లేచి ప్రార్థిస్తున్నాను, ఉదయ ఉదయ కాలమున నా ప్రార్థన సిద్ధం చేసి నీ సన్నిధిలో కాచి ఉందును. చదువుదాం. యెహోవా, ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచి ఉందును. రిపీట్ చేద్దాం. యెహోవా ఉదయమున నా ప్రా యెహోవా అనగా దేవా, ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును. ఎప్పుడు?
ఉదయం.
మీరు మధ్యాహ్నం అని రాసుకోపోయారా? ఎనిమిది గంటలకని రాసుకుంటారా? గట్టిగా చెప్పండి. బ్రదర్, మీరు విజయవాడ నుండి వచ్చారా? మన ఫ్లూటిస్ట్ విజయవాడ నుండి వచ్చి ముందే వచ్చి కూర్చున్నారు. గట్టిగా చెప్పలు కొడతాం. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించు గాక. మరి మీరు ముందే ఉండాలి, మన మ్యూజిషియన్స్ కూడా ముందు ఉండాలి. ఈ new year two thousand twenty five ఆరు గంటలుగా ఉండాలి. మన పాత సంవత్సరం అలవాట్లు వద్దు, మనకి పాత అలవాట్లు వద్దు అనండి, వద్దు.
పాత అలవాట్లు వద్దు.
కొత్త సంవత్సరం. మీరు ఎల్బీ నగర్ నుండి వచ్చారా? ఎల్బీ నగర్ నుండి ఎంత? ఎల్బీ నగర్ అంటే పక్కనే ఉంది, దీని వెనకే, చాలా దూరం. ఎంత మనసు, ఎంత దేవుని మీద ప్రేమ పట్టుదల ఉంటే రాగలిగారు. గట్టిగా చెప్పలు కొడుతూ దూరం నుండి ప్రయాణం చేసుకుని రావాలి. కొందరు కారు లేవు, ఒక బైక్ మీద ముగ్గురు ముగ్గురు బయలుదేరి వస్తున్నారు, ఇద్దరు బయలుదేరి వస్తున్నారు. వారికి దేవుడు నాలుగు ఫోర్ వీలర్ ఇచ్చునుగాక.
ఆమేన్.
ఇబ్బందుల్లో వచ్చిన వారు, ఆ వాహనమే లేదండి అన్న వారికి నీకు వాహనం ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో దొరుకునుగాక.
ఆమేన్.
నువ్వు పెట్రోల్ నన్ను అడగకుండా ఉందువుగాక. బండి దేవుడు నీకు బండి ఇస్తే నన్ను మాత్రం పెట్రోల్ అడుగుతుంది. పాస్టర్ గారు మీరు ప్రార్థన చేయబట్టి నాకు బండి వచ్చింది, పెట్రోల్ మీరు ఇవ్వాలంటే నేనేం చేస్తాను? నీకు బండి ఇచ్చిన దేవుడు పెట్రోల్ ఇవ్వడా?
ఇస్తాడు, ఇస్తాడు.
గట్టి చెప్పండి. సాధించుకోవడానికి దేవుడు సాయం చేస్తాడు. ప్రార్థించు, ప్రయత్నించు అనాలి.
ప్రార్థించు, ప్రయత్నించు.
ప్రార్థించాలి, ప్రయత్నించాలి.
ప్రయత్నించు.
సో వాగ్దానంలో మనం కొన్ని విషయాలు నేర్చుకుంటున్నాం. దేవుని వైపు చూస్తున్నప్పుడు దేవుని సహాయం మనం పొందుకుంటాం. చంటి బిడ్డ, చంటి బిడ్డ, పసిబిడ్డ ఎవరి కొరకు ఎదురు చూస్తుంది? అమ్మ కొరకు. అమ్మ వస్తుంది సహాయం చేస్తుందని. తనకి నీరు దాహం వేసినా అమ్మ కొరకు ఎదురు చూస్తుంది, ఆకలేసినా అమ్మ కొరకు ఎదురు చూస్తుంది. నా పేరెంట్స్ ఉన్నారులే, నాకు వచ్చి సాయం చేస్తారులే. వారి కళ్ళన్నీ కూడా పేరెంట్స్ వైపు చూస్తుంటాయి. మరి చంటి బిడ్డలు, పసి బిడ్డలు అమ్మ కొరకు ఎదురు చూస్తున్నప్పుడు సహాయం వస్తుందా? గట్టిగా చెప్పండి, మాట్లాడరే.
వస్తుంది, వస్తుంది, వస్తుంది.
చేయలేదు ఎప్పుడు సాయం? ఆ, చంటి బిడ్డ విశ్వాసం ఎవరి మీద?
తల్లి.
అమ్మ మీద. నా పేరెంట్స్ ఉన్నారు, నాకు సాయం చేస్తారు. నాకు ఆకలి వేసినప్పుడు నేను ఏడుస్తాను, అమ్మ వచ్చి నాకేమిస్తుంది? ఆకలి తీరుస్తుంది. మరి దాహం వేసినప్పుడు ఏడుస్తాడు, అమ్మ వచ్చి ఏం చే- ఏం తీరుస్తుంది? దాహం తీరుస్తుంది. వాడికి ఏం అవసరం ఉన్నా ఏం చేస్తాడు? ఏడుస్తాడు. చిన్నపిల్లల నోట ఏకే ఫార్టీ సెవెన్ ఉంది. చెప్పండి ఏముంది?
A K forty
A K forty seven అంటే గన్ను. ఏంటా గన్ను చెప్పండి? ఎలాంటి పిస్టల్? ఏడుపనే గన్ను అనాలి.
ఏడు పనే కదా.
వాడికి ఇంకే గన్ను అవసరంలా. అమ్మ ఎంత బిజీగా వంటగదిలో ఉన్నప్పటికీ వాడు ఏకే ఫార్టీ సెవెన్ ఆన్ చేశాడంటే వంట పక్కన పడేసి స్టవ్ ఆఫ్ చేసి రావాలి. ఎవరు? అమ్మ రావాల్సిందే. క్యోమని ఏడుస్తాడు. వాడు అంత గట్టిగా ఏడ్చాడంటే ఇంట్లో వాళ్ళందరూ కదిలి వచ్చేస్తారు, అందరూ పరిగెత్తాల్సిందే. ఎందుకంటే వాడి దగ్గర ఉన్న ఏడ్పుతో సాధించుకుంటాడు. ఏడ్చి ఏడ్చి నోటి మాటలు లేవు కాబట్టి ఏడ్చుకుంటూనే అన్నీ సాధించుకుంటాడు. ఆకలి తీర్చుకుంటాడు, దాహం తీర్చుకుంటాడు, కావాల్సినవన్నీ తీర్చుకుంటాడు. దేంతో? గట్టిగా చెప్పాలి.
ఏడుపుతో.
అదిగోండి, బిడ్డలున్న తల్లులందరూ ఊపేస్తున్నారు, తల వద్దన్నా ఊగుతున్నారు. ఎందుకంటే అనుభవం ఎక్కడికి పోద్ది? వాడు ఏడవడం స్టార్ట్ చేశాడంటే ఆ పాప ఏడ్చినా బాబు ఏడ్చినా మన పనులన్నీ పక్కన పెట్టి వారి అవసరాలు మనం తీరుస్తున్నాం. దేవుని బిడ్డలారా, చంటి బిడ్డకు తెలుసు పేరెంట్స్ తప్పక తనకు సాయం చేస్తారని, తల్లి సాయం చేస్తుందని. నువ్వు దేవుని బిడ్డగా ఉన్నావు కదా, దేవుని యందు విశ్వాసం వచ్చినప్పుడు ఆయన కుమారుడుగా కుమార్తెగా దేవుడు నిన్ను ఏర్పాటు చేశాడు. యోహాను సువార్త ఒకటి పన్నెండు వచనం, ఎందరైతే ఆయన యందు విశ్వాసం ఉంచారో వారందరూ దేవుని కుమారులుగా కుమార్తెలుగా దేవుడు తీర్చాడట. నువ్వు యేసునందు విశ్వాసం ఉంచితే నువ్వు దేవుని కుమారుడివి, దేవుని కుమార్తెవు.
Amen.
ప్రభులో జన్మించావు. తిరిగి జన్మించినప్పుడు, మారు మనసు పొందినప్పుడు, యేసయ్యను అంగీకరించినప్పుడు దేవుని రాజ్యంలో ఒక పసిబిడ్డగా నువ్వు జన్మించావు. ఆ పసిబిడ్డగా ఉన్న దేవుని రాజ్యంలో నువ్వు ఉంటుండగా నీ ఆత్మకు తండ్రి అయిన దేవుడు, నీ బొందులో ఆత్మను పెట్టిన దేవుడు నీ కన్నిటిని చూసి, నీ ఏడ్పులు చూసి, నీ ప్రార్థన విని సహాయం చేయడా? తప్పక చేస్తాడు. అందుకే అరవై తొమ్మిదో కీర్తన పదమూడవ వచనంలో అంటున్నాడు, తగిన సమయమందు తగిన కాలమందు నేను ప్రార్థన చేస్తాను, అనుకూల సమయమందు నేను ప్రార్థన చేస్తాను. అందుకే దయ దయచేసి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎర్లీ మార్నింగ్ ప్రేయర్ స్టార్ట్ చేయండి పిల్లరా. ఎర్లీగా పడుకోండి, ఎర్లీగా లేవండి, అలారం పెట్టుకోండి. ఒక ఇరవై ఒక్క రోజు ప్రాక్టీస్ చేయండి. ట్వంటీ వన్ డేస్ అట. ఏదన్నా మంచి విషయాన్ని ట్వంటీ వన్ డేస్ ప్రాక్టీస్ చేస్తే అది జీవితకాలం అంతా ఉండిపోతుందట. ఇరవై ఒక్క రోజు ప్రతిరోజు లేచి ప్రార్థన చేస్తే ఇరవై రెండో రోజు నువ్వు లేవకపోయినా, అలారం పెట్టుకోకపోయినా నీకు మెలకువ వస్తుంది. నీ బాడీ దానికి అలవాటు అవుతుంది, నీ బాడీకి అలవాటు అయిపోతుంది. కనుక ట్వంటీ వన్ డేస్ మీరు కంటిన్యూగా ఒక అలారం పెట్టుకొని కరెక్ట్ టైంలో లేచి ప్రార్థన చేశారనుకోండి, ఇరవై రెండో రోజున మీరు అలారం ఆఫ్ చేసినా ఓకే, మంచి నిద్రలో ఉన్న ఎగ్జాక్ట్గా మీకు అదే టైంలో మెలకువ వచ్చేస్తుంది. బాడీ అలవాటును చేసేసుకుంటుంది. అప్పుడు లేచి కూర్చొని మీరు ప్రార్థన చేయడం ప్రారంభిస్తారు. ఆ ప్రార్థన అలా జీవితకాలం అంతా కొనసాగిందనుకోండి, ఈ జీవిత యాత్రలో ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని సవాళ్ళు ఎదురైనా, బాధలు, ఇబ్బందులు, శ్రమలు, శత్రువులు ఎటువంటి ఇబ్బందులు పెడుతున్నా నీ చెయ్యి పై చెయ్యి అవుతుంది. కారణం దేవుని సహాయం పైనుండి నువ్వు పొందుతూనే ఉంటావు.
Lord, hallelujah.
కృపగల దేవుడు నిన్ను లేవనెత్తాడు, సహాయం చేస్తాడు, నువ్వు వరదెలుతావు.
Amen.
అందుకే వాక్యం చెప్తుంది, తగిన కాలమందు చదువుదాం, అనుకూల సమయమందు నేను నా దేవునికి ప్రార్థన చేస్తున్నాను. యేసు ప్రభు వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు కూడా మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరులో ఆయన వేకువనే లేచి ఇంకా చాలా చీకటిగా ఉండగా దూర ప్రాంతానికి వెళ్ళి మరి ఏకాంతముగా ప్రార్థనలు గడిపినని రాసింది. ఇప్పుడు మీరు మీరు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళనక్కర్లా, మీ ఇంట్లోనే ఏకాంతంగా మీరు ప్రార్థన చేసుకోవచ్చు. ఇంటి వారు ఎవరు మారలేదండి, అయితే నీ మనసులో ప్రార్థన ఎవడు ఆపలేడు. నీ మనసులో అనుకునే ప్రార్థన ఎవరిని ఆపగలరా? ఆపలేరు. ప్రార్థన చేసుకో, దేవుని వాక్యాన్ని ధ్యానం చేయి. ఉదయకాలం ఎవరు మీకు ఫోన్లు చేయరు. ఎందుకంటే టౌన్లో ఉన్నవాళ్ళు, ఎక్కువగా పట్టణాల్లో ఉన్నవారు మంచి నిద్రలో ఉంటారు ఉదయకాలం. ఎస్ are no? వాళ్ళకి ప్రియమైన సమయం ఎప్పుడో తెలుసా? నాలుగు గంటల నుండి ఏడు గంటల దాకా ఎక్కువ ఎక్కువ మందికి. ఇక్కడ పన్నెండు దాకా నిద్రపోరు. గబిలాలు, గుడ్ల గోపులు నైట్ టైం ఏం చేయవు, గట్టిగా చెప్పండి, తిరుగుతూ ఉంటాయి.
నిద్రపోవు.
నైట్ తిరిగే వాటిని ఏమంటారు?
గబ్బిల.
గుడ్ల గోపులు, గబిలాలు ఎప్పుడు తిరుగుతాయి?
నైట్.
రాత్రి తిరుగుతాయి. ఈరోజు పరిస్థితులు అలా అయిపోయాయి. మనిషి అన్నీ కనిపెట్టాడు అనుకుంటున్నాడు, కానీ తన జీవిత శైలి స్టైల్ జీవిత శైలిని పూర్తిగా మార్చేసుకున్నాడు. ఒకవేళ ఉద్యోగాలు చేసేవారు, సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉన్నవారు నైట్ టైం డ్యూటీ చేయాల్సి ఉంటుంది. అందుకే మన బ్రదర్ ఒక ఆయన బిర్యానీ వండుతుంటాడు ఇక్కడ హైటెక్ వైపున. బిర్యానీ వండి ఆయన అందరికీ అంటే హోటల్ నడిపిస్తున్నాడు, రెస్టారెంట్. దీవించబడ్డాడట, ప్రార్థనతో ప్రారంభించాడంట. ప్రేయర్ చేయించుకుని ఆ రోజు నేను మీటింగ్కి ఎక్కడికి వెళ్తున్నాను, అయ్యా ఫోన్లో ప్రార్థన చేయమన్నారు. ఫోన్లో ప్రార్థన చేశాం, ప్రారంభించారు. మన సేవకులు వెళ్ళి అక్కడ ఓపెనింగ్ చేసి వచ్చారు. బాగా సాగుతుందట. సాగుతుందా లేదా అని ప్రారంభించాడు, అద్భుతంగా సాగుతుంది, ఆశీర్వదించబడ్డారని మరి కానుకలు తెచ్చి కుటుంబం అంతా కూడా వచ్చి దేవుని సన్నిధిలో కానుక ఇచ్చి సాక్ష్యం ఇచ్చి ప్రభు మమ్మల్ని ఆశీర్వదించాడని సాక్ష్యం చెప్పాడు.
హల్లెలూయా.
నేను అడిగాను, ఎప్పుడు చేస్తారు బిర్యానీ? తెల్లవారే. తెల్లవారే బిర్యానీ ఎన్ని గంటలకి? నాలుగు గంటలకి చేస్తారంట బిర్యానీ. నాలుగు గంటలకి ఎవరు తింటారు బ్రదర్? ఆ బ్యాచ్ వేరే ఉంది పాస్టర్ గారు అన్నాడు. ఆ బ్యాచ్ ఏం చేస్తుందట? తెల్లవారే ఆవురు ఆవురమంటూ బిర్యానీ తినే బ్యాచ్ ఉందట. ఐదు గంటలకు తినేవాళ్ళు ఉన్నారట. ఎవరు అని అడిగా, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు నైట్ డ్యూటీ అయిపోయిన తర్వాత ఇక వాళ్ళకి అదే మార్నింగే వాళ్ళకి నైట్, ఎందుకంటే అమెరికన్ టైంలో పనిచేస్తుంటారు. సో వాళ్ళు భోంచేసి వెళ్ళి పడుకుంటే కానీ వాళ్ళకి నిద్ర పట్టదు. కనుక వాళ్ళు ఉదయకాలం తింటారంటే మన బాగానే సేల్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ బిర్యానీ సేల్ అవుతుంది. ఏమంటే తినేవాడు ఎర్లీ మార్నింగ్ లేస్తున్నాడు, వండేవాడు ఎర్లీ మార్నింగ్ లేస్తున్నాడు, ప్రార్థన చేసేవాడు ఎందుకు లేవడండి? దేవుని దగ్గర పొందుకోవాలంటే ఎప్పుడు లేవాలి? అనుకూల సమయం ఒకటి ఉంది. ఆ టైం లేచి ప్రార్థన చేయి, దేవుని దగ్గర మొరపెట్టి విశ్వాసంతో ప్రార్థన చేయి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అనుకూల సమయంలో ఎర్లీ మార్నింగ్ లేచి నేను ఎందుకు ప్రార్థన చేయకూడదని ప్రశ్నించుకో నువ్వు. ప్రభా, నేను ఇన్నాళ్ళు చేయకపోతే ఈ సంవత్సరం చేయాలని అనుకుంటున్న వారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. ఏదన్నా ఇక్కడ ఉండాలి, ఇక్కడ తీసుకోవాలి తీర్మానం. ఏ తల మీద ఒక దెబ్బ కొట్టండి, ఇక్కడ తీర్మానం చేసుకుంటే అక్కడ జరుగుతుంది. Praise the Lord. ఈరోజు మీరు ఇక్కడికి రావాలని అనుకోబట్టే వచ్చారు కదా. అక్కడ తీర్మానం లేదనుకోండి, వచ్చేవాళ్ళ?
మీలో కొందరికి చలేసింది, లేవద్దనుకున్నారు. మీరు ఆత్మలో ఆత్మ ఏం చెప్తుందంటే లేగు ప్రార్థన చేయి, సండే ప్రార్థనకి వెళ్ళు అని చెప్తుంటే శరీరం చెప్తుంది చలికాలం అని తెలీదా, ఎముకలు కొరికే చలి, ఎక్కడికి వెళ్తావు, ముసుగు దాన్ని పడుకో అంట. కానీ ఆత్మ చెప్తుంది లెగో సోంబేరి, లెగు నిద్రపోతా, లే ప్రార్థన. మీలో మీకే ఫైట్, ఏ సార్ నో? లెగు, సిగ్గు లేదు, ఆదివారం కూడా లే పడుకుంటా అంటావు, పద ప్రార్థనకి అంటుంది నీ ఆత్మ. నీ శరీరం ఏమంటుందంటే వెళ్ళొచ్చులే, పది గంటల ప్రార్థనకి వెళ్ళొచ్చులే, అప్పుడే పాస్టర్ గారు రారులే, ఎర్లీ మార్నింగ్ వెళ్ళినంత మాత్రం పాస్టర్ గారు డైరెక్ట్ కనబడతారా ఏంటి, లైవ్లో ఉంటారు. రకరకాల ఐడియాలు ఇస్తుంది నీ మైండ్. మాకు నాలుగు గంటల నుండి సర్వీస్ స్టార్ట్ అయింది, మీకు తెలుసా? నాలుగు గంటల నుండి ఆరు వరకు, ఆరు నుండి ఎనిమిది వరకు, ఎనిమిది నుండి పది వరకు, పది నుండి పన్నెండున్నర వరకు, మరి సాయంకాలం ప్రార్థన, మరి మధ్యాహ్నం ప్రార్థన, ప్రార్థనలు కొనసాగుతూనే ఉన్నాయి.
ఎనిమిది వరకు, పది, పన్నెండున్నర ఒకటి.
ఆదివారం మాకు ఇడ్లీ నై, దోశ నై, నథింగ్, కుచ్ నై హై. పానీ పియే పియో, పానీ పియో, ప్రార్థన కరో. Praise the Lord, hallelujah.
హల్లెలూయా.
కానీ మీకు సర్వీస్ చేస్తున్నాం, మీకు సర్వీస్ మీకు వడ్డిస్తున్నాం. వడ్డించేవాడు తినకూడదు, తింటూ కూర్చుంటే వాడు వడ్డించలేడు. మీకు తెలుసా, తల్లి అందరికి వడ్డించినప్పుడు ఆమె తింటుందా? అన్నీ వండుతుంది కానీ తినదు. ఈ మధ్య కొత్త తల్లులు తినేస్తున్నారంట, మాకు తెలియదు. కానీ పాత తల్లులు ఎవరు తినేవాళ్ళు కాదు. వాళ్ళ ఆకలికి తట్టుకొని వండి ముందు పిల్లలకు పెట్టి, భర్తకు పెట్టి, ఆ తర్వాత ఆమె తింటుంది. తల్లి ప్రేమ ఎంత గొప్పదండి, గట్టిగా చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం. Praise the Lord. బిడ్డలు బాగుంటే ఆమె బాగున్నట్టే, భర్త బాగుంటే ఆమె బాగున్నట్టుగా భావిస్తారు. అందుకే నీ భార్యను నిష్ఠూర పెట్టొద్దు అన్నాడు బైబిల్లో. భార్యను నిష్ఠూర పెట్టి మాట్లాడొద్దు, ఆమెను బాధ పెట్టే మాటలు మాట్లాడొద్దు అని సృష్టికర్తని దేవుడు అన్నాడు. ఆమెకు దుఃఖం కలిగించే మాటలు మాట్లాడొద్దు. నువ్వు దుఃఖపెట్టి మనసంతా విరిచేస్తే ఆమె వేయాల్సిన కారం సరిగా వేయదు. నువ్వు చెప్పిన మాటలు గుర్తురాక రెండుసార్లు ఉప్పు కొట్టింది అనుకోండి, మొత్తం ఉప్పు అయిపోద్ది. ఉప్పు వేయలేదనుకోండి, నీ మనసు, ఆ మనసును విరవద్దు. ఆమెను సమాధానంగా ఉండేలా చూసుకోండి. ఇంటికి ఇల్లాలన్నారు, ఇల్లాలు ఇంటికి దీపం అన్నారుగా, దీపాన్ని మంచిగా చూసుకుంటే ఇల్లంతా ఏముంటుంది?
వెలుగు.
వెలుగుంటుంది. అందుకే ప్రభు అంటాడు, నిష్ఠూర పెట్టవద్దు, నీ భార్య నిష్ఠూర పెట్టవద్దు, దుఃఖపరచు. చూడండి భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, వారిని చదవండి.
నిష్ఠూర పెట్టకుడి.
Husbands, love your wives, not other wife, others wife, but your wife. Okay, husbands, love your wives and
Be not bitter against.
be not bitter against them. Bitter అంటే ఏంటి? చేదు. చేదు మాటలు మాట్లాడొద్దు ఆమెతో, ఆమె హృదయాన్ని చేదు చేయొద్దు, ఆమె మనసును చెడగొట్టొద్దు. సిస్టర్ చూడండి చక్కగా ఫోటో తీసేసుకుంటుంది, ఎందుకంటే ఇంటికి వెళ్ళి హస్బెండ్కి చూపించాలి.
కరెక్ట్ మాట దొరికినట్టుంది. దేవునికి స్తోత్రం. Praise the Lord. Yes, మళ్ళీ స్క్రీన్లో పెట్టినా సిస్టర్స్ అందరూ తీసుకోవచ్చు, మీరు గుర్తుపెట్టుకోండి. యూట్యూబ్లో ఉంటుంది, ఈరోజు వర్తమానం మళ్ళీ అప్లోడ్ చేస్తారు. సో భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి.
నిష్ఠూర పెట్టకుడి.
కొన్ని సంఘాల్లో ఏదో స్త్రీలంటే ఏదో పనికిరాని వస్తువులాగా స్త్రీలు ప్రార్థన చేయకూడదు, స్త్రీలు పాటలు పాడకూడదు, స్త్రీలు వాక్యం చెప్పకూడదు, స్త్రీలు అసలు మౌనంగా ఉండాలి అని మీ ఇంటికి వెళ్ళి మీ అమ్మకు చెప్పు. అమ్మా నువ్వు మౌనంగా ఉండాలి అంటే, రే నేను మౌనంగా ఉంటే నీకు భాష ఎలా వచ్చేదిరా? మాతృభాష అని రాస్తున్నావు కదా, నీ మాతృభాష ఏంటి? పితృభాషని ఎవరన్నా రాస్తాడా? సర్టిఫికెట్లో మీ మదర్ టంగ్ ఏంటని అడుగుతారు కానీ ఫాదర్ టంగ్ అడుగుతారా?
అడగరు.
ఫాదర్కి టంగ్ ఉంది, తినే టంగే, మాట్లాడే టంగ్ ఉండదు. కాబట్టి ప్రతి దేశంలో కూడా what is your mother tongue అంటారు. నీ మాతృభాష ఏంటి అంటారు. అంటే తల్లి మాట్లాడే భాష బిడ్డకు వస్తుంది ముందు. Yes or no?
Yes.
తల్లే మొట్టమొదటిగా భాష నేర్పించేటువంటి మాస్టర్. కనుక ఎప్పుడు కూడా వారు మౌనంగా ఉంటే నీకు భాష రాదు. అక్కడ బైబిల్లో సంఘములో సంతలాగా చేయొద్దు, అల్లరి అల్లరిగా చేయొద్దు. ప్రతి స్త్రీ లేచి ఏం మాట్లాడే, ఆ మాట్లాడి ఆ మాట్లాడు, నేను నేను తక్కువ నేనేం తక్కువ అనుకుంటూ అందరు లేచి మాట్లాడితే చేపల బజార్లాగా అవుతుంది. స్త్రీలారా మౌనంగా ఉండండి, వాక్యం వినండి, నేర్చుకోండి. ఏదైనా తెలుసుకోవాలంటే ఇంటికి వెళ్ళాక మీ భర్తను అడగండి, ఏం జరిగిందండి అక్కడ చర్చిలో, ఎందుకు గొడవ అయిందని తెలుసుకోండి అని చెప్తాడు. ఒకవేళ ఏదైనా విషయం తెలియకపోతే మీ భర్తను అడగని చెప్తాడు. కానీ సంఘంలో అందరూ లేచి మాట్లాడడం ప్రారంభిస్తే డిస్టర్బెన్స్ అవుతుంది. కనుక సంఘములో, ఇంట్లో కాదు, ఇంట్లో మాట్లాడొచ్చు, పనిలో మాట్లాడొచ్చు, కానీ సంఘంలో మౌనంగా ఉండి నేర్చుకోవడానికి ప్రయత్నం చేయమ్మా అన్నాడు. దాన్ని మనోళ్ళు హైలైట్ చేసి స్త్రీలు అసలు మాట్లాడకూడదు, పురుషులే మాట్లాడాలి, స్త్రీలు మాట్లాడకూడదు, పురుషులే మాట్లాడాలని. దేవుని బిడ్డలారా, ఇలా మాట్లాడే పాస్టర్ గారు ఇంటికి వెళ్ళండి, ఆవిడే మాట్లాడుతుంది, ఈయనేం మాట్లాడ్డు అక్కడ, మొత్తం ఆవిడే మాట్లాడుతుంది. ఎందుకంటే సంఘంలో మాట్లాడనివ్వలేదు కాబట్టి మొత్తం మాటలు ఎక్కడ మాట్లాడుతుంది. అందుకే ఆవిడ ప్రార్థన చేయనివ్వండి అయ్యా, వాళ్ళని ప్రార్థన చేసుకునివ్వండి, వాళ్ళు దేవుణ్ణి ఆరాధించనివ్వండి. వారు మాట్లాడడం, వాళ్ళు దేవునితో మాట్లాడడం అనేది ప్రార్థన. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
చూద్దాం, వాక్యంలోకి వెళ్దాం. దేవుని బిడ్డలారా, దేవుని వైపు కన్నులు చూడాలి. సర్వజీవుల కన్నులు నీ వైపు చూచున్నవి, తగిన కాలమందు నీవు వారికి ఆహారం ఇచ్చదు. దీని అర్థం ఏంటి? దేవుని వైపు చూడటం అంటే ఏంటి? The eyes of all the eyes of all look to you and you give them their food at the proper time. There is a proper time. So pray in praying in a proper time. ప్రార్థించుటకు తగిన సమయం అందు ప్రార్థన చేయండి. యేసు ప్రభువారు ఉదయకాలం ప్రార్థన చేశారంటే అనుకూల సమయం అని మనకు నేర్పిస్తున్నాడు. దావీదు భక్తుడు మనకు చెప్తున్నాడు ఉదయకాల ప్రార్థన. తొంభై ఒక కీర్తనలో మోషే కూడా వేకువనే ఉదయకాలమే ప్రార్థన చేస్తున్నాడు. అరవై మూడో కీర్తన ఒకటి నాలుగు వచ్చిన వరకు వేకువనే నిన్ను వెతికేదను. వేకువనే, వేకువనే అంటే సాయంకాలం కాదు, ఉదయకాలం.
తెల్లవారుజామున నిన్ను వెతుకుతాను ప్రభా, నీ సన్నిధిని వెతుకుతాను, నీ సన్నిధిలో నేను ప్రార్థన చేయాలనుకుంటున్నాను. దానియేలు అనే భక్తుడు ఉదయమున, మధ్యాహ్నమున, సాయంకాలం ప్రార్థించండి. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం పదో వచనం మాట్లాడుతుంది. దానియేలు ఒక గొప్ప మంత్రిగా, ఒక గొప్ప అథారిటీ, ఒక ఆఫీసర్గా ఉన్నాడు ఆ దేశంలో. అంత గొప్ప అథారిటీ, అంత గొప్ప ఆఫీసర్గా ఉంటూ కూడా అతను మార్నింగ్ లేచి ప్రార్థన చేసేవాడు. తనకి ఏ కొదవ లేదు, ధనముంది, ధన సంపదలు ఉన్నాయి, పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, మంచి పేరు, మంచివాడిని ఒక మంచి అతనికి ఉన్నటువంటి ఘనత, చాలా గొప్ప ఘనత దేవుడిచ్చాడు. అయినప్పటికీ ఆయన ప్రార్థన మానలా. ఎంత ఉన్నత హోదాలో ఉన్నా తెల్లవారు లేచి ప్రార్థన చేశాడు. ఈరోజు మనకు కొంచెం హోదా రాగానే ప్రార్థన మర్చిపోతున్నారు, కొంచెం ప్రాధాన్యత రాగానే ప్రభును వదిలేస్తున్నారు, కొంచెం పలుకు పలుకుబడి రాగానే ప్రభు యొక్క సన్నిధికి దూరంగా వెళ్ళిపోతున్నావు. ఉద్యోగాలు లేనప్పుడు, కష్టాలు బాధలు ఉన్నప్పుడు ఫ్రంట్ లైన్లో కూర్చొని ప్రార్థన చేసేవాళ్ళు ఆ కష్టాలు తొలగిపోయాక మధ్య లైన్లోకి వెళ్తారు. ఇంకా దేవుడు వారికి ప్రమోషన్ ఇచ్చి దీవిస్తే వెనక లైన్లో కూర్చుంటారు. ఇంకా ఉన్నత స్థాయి వచ్చిందనుకోండి, ఇంకా బ్యాక్ లైన్లో నిలబడతారు. ఇంకా గొప్పవాళ్ళు అయ్యారనుకోండి, చర్చికి ప్రతి వారం రారు, నెలలో ఒక వారం వస్తారు. ఇంకా ఇంకా ఆశీర్వదించబడ్డారనుకోండి, క్రిస్మస్కి, ఈస్టర్కి, పండగలకు మాత్రం వస్తాడు. దేవుని బిడ్డలారా, అది దౌర్భాగ్య స్థితి. నువ్వు దేవుడు నిన్ను హెచ్చించే కొలది దేవునికి దగ్గరగా రావాలి నువ్వు.
ఆమేన్.
పిల్లలు కూడా మీడియా టీం కావచ్చు, కెమెరామ్యాన్లు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, అన్ని టీంలో వర్క్ చేస్తున్న వాళ్ళు, ఎవరైనా బాగా పనిచేస్తున్నారు, దేవుడు మిమ్మల్ని దీవించుగాక నాన్న అని చెప్తే, అరే నేను బాగా చేస్తున్నా అని చెప్పి ఇంకొంచెం బాగా చేస్తారని మనం ఎంకరేజ్ చేస్తే అది మొద్దుతనంగా మార్చుకొని దాన్ని ఇంకొంచెం మొద్దుగొడ్డలాగా వాళ్ళు వెనక్కిపోతున్నారు. నేను గమనించాను, కొందరిని ఎంకరేజ్ చేస్తే ముందుకెళ్తారు, కొందరిని ఎంకరేజ్ చేస్తే వెనక్కిపోతున్నారు. అంటే వాళ్ళు రివర్స్ మైండ్ పనిచేస్తుంది. నిన్ను ఎంకరేజ్ చేసింది ముందుకెళ్ళడానికి కానీ ఎట్టి చెప్పాలి అంటే నాకు మించినోడు లేడేమో అనే ఆలోచనలు వచ్చేస్తున్నాయి.
వెనక్కి వెళ్ళడానికి కాదు. వెనక్కి వెళ్ళడానికి కాదు.
అక్కడ మన లూసిఫర్ ఆలోచనలు రాకూడదు. నాకు మించినోడు లేడేమో, నన్ను అందుకే ఎంకరేజ్ చేశారేమో. కాదు కాదు, నిన్ను ఎంకరేజ్ చేసింది ఇంకా నువ్వు ముందుకు వెళ్తావని, ఇంకా నువ్వు బాగుపడతావని. ఇప్పుడు మీ భార్య బాగా కూర చేసిందని చెప్పారనుకోండి, ఆమె రేపు చేసే కూర ఇంకా బాగా చేస్తుందా చేయదా?
చేస్తుంది, చేస్తుంది.
ఎట్టి చెప్పండి. నేను కాబట్టే బాగా చేశా, ఇంకోటైతే నీకు చేసి ఉండేదే కాదని చెప్పింది అనుకోండి, వాడు కోప పచ్చడి తెచ్చి మొహాన్ని రాసేస్తాడు, రెండోసారి నీతో మాట్లాడడం మానేస్తాడు. అలా ఎప్పుడు మాట్లాడకూడదు. ఎంకరేజ్మెంట్ అనేది మంచిగా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అది పొగడ్తగా తీసుకోవద్దు. పొగడ్తలు వేరు, ప్రోత్సాహం వేరు అనండి.
పొగడ్తలు వేరు, ప్రోత్సాహం.
పొగడ్తలు ఎవరు చేస్తారు? పాడు చేసేవాడు పొగడ్త పాడతాడు. పొగడ్తలు పొగిడే వాళ్ళందరూ పాడు చేసేవాళ్ళే. నిన్ను చెడగొట్టేవాడు పొగుడతాడు. నువ్వు మందు తాగుతున్నావు, బాగా తాగుతున్నావురా, బాగా పేకాట ఆడుతున్నావురా, బాగా తిడుతున్నావురా, బాగా తిరుగుతున్నావు అంటే పాడు చేసేవాడు. అలాగే స్త్రీల దగ్గరకు వచ్చి నీ ముక్కు బాగుంది, నీ మొహం బాగుంది, నీ కళ్ళు బాగున్నాయి, నీ జుట్టు బాగుందండి, వాడు పాడు చేసే దరిద్రుడు, ఆడు దౌర్భాగ్యుడు. అలాంటి వాళ్ళ మాటలు వినకూడదు. మీరు ప్రోత్సహించే వాళ్ళు ఎవరో తెలుసా? మీరు భక్తిగా ప్రార్థన చేస్తున్నారు, వెరీ గుడ్, దేవుడు ఇంకా మిమ్మల్ని దీవించుగాక.
ఆమేన్.
దీన్ని ఏమంటారు? ప్రోత్సాహమా పొగడతా?
ప్రోత్సాహం, ప్రోత్సాహం.
ప్రోత్సాహం. ప్రభు మిమ్మల్ని ఇంకనూ ఆశీర్వదించాలి మా ప్రార్థన.
ఇంకా బాగా చదవండి నాన్న, ఇంకా బాగా చదవండి, ఇంకా సాధించండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడే వారు అవ్వాలి. చదువుతున్నారా, బాగా చదవండి, ఇంకా మీరు ఉన్నతమైన డిగ్రీలు సంపాదించండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడి సాధించేటువంటి బుద్ధి జ్ఞానాన్ని సంపాదించుకోండి, మీరు గొప్పవారు అవ్వండి. దీన్ని ఏమంటారు?
ప్రోత్సాహం.
ప్రోత్సాహమా పొగడతా?
ప్రోత్సాహం.
నీలాంటి వాడు లేడు బ్రదర్, అసలు నువ్వు నువ్వు అలా కనిపిస్తున్నావు బ్రదర్, ఇలా కనిపిస్తున్నావు బ్రదర్, దీన్ని ఏమంటారు?
పొగడతా.
పొగడతా. అసలు నిన్ను చూస్తుంటే సినిమా హీరోలాగా ఉన్నావు, హీరో హీరోయిన్ లాగా ఉన్నావంటే ఆడు ముంచేవాడు, ఆడు పొగిడి పొగిడి పాడు చేసే సన్నాసి. అలాంటి వారి మాటలు వినకూడదు మనం. దేవుని పిల్లలు వివేకం కలిగి ఉండాలంటే చెప్పండి, ఏం కలిగి ఉండాలి?
వివేకం కలిగి ఉండాలి.
వివేకం అంటే అన్నీ అర్థమైపోతాయి. అవతల వాడు ఏం మాట్లాడుతున్నాడో స్కేల్ పెట్టి కొలుస్తారు, స్కేల్ పెట్టి కొలిసేస్తారు. నీ నిన్ను పొగిడినా కూడా నువ్వు పొగడ్తకు లోబడవు. కొంతమంది ఉంటారు, బ్రదర్ బ్రదర్ మీ గురించి మాట్లాడుతున్నా అని చక్కగా మాట్లాడతారు. అసలు బ్రదర్ మీలాంటి వారు ఎక్కడ కనబడరు బ్రదర్, వెయ్యి మంది కాదు పదివేల మందిలో మీలాంటి వారు దొరకడం చాలా కష్టం బ్రదర్ అన్నప్పుడు మీరు పొగడు ఆ పొగడ్తకు నువ్వు ఉబ్బి ఉబ్బిపోయావంటే కప్ప ఉబ్బినట్టు. రేపు వచ్చి ఏమంటాడు, బ్రదర్ ఒక పదివేలు ఇస్తారా బ్రదర్ అంటాడు. నేను తాడి చెట్టు ఎందుకు ఎక్కించాడు తెలుసా? కింద పదివేలు రాల్చడానికి. మళ్ళీ ఇచ్చేస్తాడు. ఇంత పొగిడినప్పుడు నువ్వు తీసుకున్నావుగా, ఇప్పుడు మొహమాటం వస్తుంది నీకు. మొహమాటం అడ్డం వచ్చి పదివేలు అడిగితే కనీసం ఐదేనా ఇస్తావు. అందుకే పొగిడాడు వాడు. ఊరికే పొగళ్ళ. పది రోజులు పొగిడాక పదకొండో రోజు నీ దగ్గర డబ్బులు రాబడతారు. నీ దగ్గర నీ పని వాళ్ళ పని జరిగించుకోవడానికి నీ ద్వారా వారి పని జరిగించుకుంటారు. కనుకనే బుద్ధిహీనులుగా మనం ఉండొద్దు. బుద్ధిగల స్త్రీ, బుద్ధిగల కుమారుడు, బుద్ధిగల కుమార్తె స్కూల్లో, కాలేజీలో, యూనివర్సిటీలో ఎక్కడికి వెళ్ళినా పొగడ్తలకు పడిపోకండి. పొగిడేవాళ్ళు మనం పాడు చేసేవాళ్ళు. అవ్వమ్మ ఆదాం దగ్గరికి వచ్చినటువంటి సర్పం ఏం చెప్పిందంటే, మీరు ఆ చెట్టు ఫలం దేవుడు తినొద్దన్నా మీరు తినండి. ఎందుకు తినమంటున్నావు? నువ్వు తింటే దేవత అయిపోతావు. మరి మా ఆయన అని అడిగింది. మీ ఆయన దేవుడు అయిపోతాడు, దేవుడు అవుతాడు మీ ఆయన, మీ ఆయన దేవుడు అవుతాడు, నువ్వేం దేవత అయిపోతావంటే ఆశ పుట్టించగా దురాశతో వెళ్ళి తిన్నది ఎవరు?
అవ్వ.
అవ్వమ్మ. తిని దేవత అయిందా?
అవ్వలేదు.
దరిద్రురాలయ్యింది. వీడు దేవుడు దేవుడయ్యాడా? ఆదాం దౌర్భాగ్యుడయ్యాడు.
అవ్వలేదు.
ఇద్దరు కలిసి దేవుని దీవెనలు పోగొట్టుకొని ఏదైనా తోటలో హాయిగా బతకాల్సిన సంతానం, మానవ సంతానాన్ని కష్టాలు పాలు చేసి, ఇక్కట్లు పాలు చేసి, క్లిష్టమైన పరిస్థితులకు నెట్టివేసి, ఆ అద్భుతమైన ఏదైనా తోటలో దేవుడు పెట్టిన ఆధిక్యతను కోల్పోయి బయటికి తోసివేయబడ్డారు, బయటికి తోసివేయబడ్డారు. దేవుని బిడ్డలారా, ఆనాటి నుండి ఈనాటి వరకు మనుషులు రోగాలతో పోరాడుతున్నారు, వ్యాధులతో పోరాడుతున్నారు, కామ క్రోధ మదమత్సరాలతో మనుషుడు తలడిల్లిపోతున్నాడు. ప్రశాంతత లేక, నెమ్మది లేక. ఒకరోజు బాగుంటే ఒకరోజు బాగుండదు, పది రోజులు బాగుంటే పది పదకొండు రోజులు బాగుండదు, ఒక నెల బాగుంటే మరొక నెల బాగుండదు, ఒక సంవత్సరం బాగుంటే మరొక సంవత్సరం బాగుంటలే. ఏదో ఇక్కట్లు మనిషిని డిస్టర్బ్ చేసేస్తున్నాయి. అందువల్లనే దేవుడు అంటాడు, పొగడ్తల మాటలు వినొద్దు, నీ వాక్యం దేవుని వాక్యం వైపు చూడు. దేవుడు నిన్ను ప్రోత్సహిస్తాడు కానీ పొగడడు. పొగిడేవాడు మంచివాడు కాదు. ప్రోత్సహించుట అనేది అందరికీ ఉండాలి. బిడ్డ బాగా రాసినప్పుడు, బాగా చదివినప్పుడు, చదవలేకపోయినా ప్రోత్సహిస్తూ ఉంటే ఆ బిడ్డ మళ్ళా మళ్ళా చదవడానికి ప్రయత్నం చేస్తాడు.
వాక్యంలోకి వెళ్దాం, చూద్దాం. వాక్యాన్ని బాగా నేర్చుకోండి. అర్థమవుతున్నా నాకు అన్నవారు గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పగలరా?
హల్లెలూయా.
మన బల కార్యక్రమంలోకి వెళ్ళాల్సిన సర్వజీవుల కన్నులు నీ వైపు చూచున్నవి, తగిన కాలమందు నీ వారికి ఆహారం ఇచ్చెదవు. ప్రభువా, ఇదిగో సర్వజీవులు నీ వైపు చూస్తున్నాయంట కదా, నీ వైపు చూస్తున్నప్పుడు తగిన కాలమందు నువ్వు వారికి ఆహారం ఇచ్చావంటగా, ఇస్తున్నావు కదా, నాకు కూడా నువ్వు సహాయం చేస్తావు నేను నమ్ముచున్నాను. నా కన్నులు కూడా ప్రార్థనలో నీ వైపు ఎత్తుచున్నానయ్యా, నా కన్నులు నీ వైపు ఎత్తుచున్నాను. ఎక్కడ నాకు సహాయం కలుగును? యెహోవా వలనే నాకు సహాయం కలుగును. ఆయన భూమి ఆకాశములు సృజించిన వాడు. భూమిని ఆకాశమును దాని సముద్రమును, భూమిని ఆకాశమును సముద్రము దానిలో సర్వమును సృజించిన వాడు నాకు సహాయం చేస్తాడు. యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలాన్ని పొందుతారు. నూతన సంవత్సరాన్ని పొందినట్టుగా నూతన బలాన్ని ప్రభు మీకు దయచేయునుగాక.
ఆమేన్.
యెషయా నలభై అధ్యాయం, మరి యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సమస్యలకు నడిచిపోవుదురు. ఈ వాగ్దానం మీ పట్ల దేవుడు నెరవేర్చునుగాక.
ఆమేన్.
నా కన్నులు నీ వైపు చూస్తున్నాయి ప్రభా. పిల్లలు పేరెంట్స్ వైపు చూస్తున్నట్టుగా మనము మన దేవుని వైపు చూస్తూ ఎదురు చూస్తూ ప్రార్థిస్తుండగా నిన్ను నిరుత్సాహపడినివ్వడు. కృంగిపోయి ఉన్నావా? ఆయన వైపు చూడు. వేదనలో ఉన్నావా? ఆయన వైపు కన్నులెత్తి ప్రార్థించు. శ్రమల్లో ఉన్నావా?
ఆయన వైపు కన్నులెత్తి ప్రార్థించు.
నీ దేవుని వైపు ప్రార్థన చేయి. ప్రభు, ఇదిగో పలానా శ్రమలో ఉన్నాను. ఆపత్కాలంలో ఉన్నావా? ప్రార్థించు. యాభై కీర్తన పదిహేనవ వచనంలో ఆపత్కాలం నీవు నాకు మొరపెట్టుము, నేను నిన్ను విడిపిస్తాను.